దేవుని ఉన్నతమైన నామానికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్య భాగంలోనికి వెళదాం. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. నీవు నీతి గల దానివై స్థాపించబడుదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానంతో కూడినటువంటి మాట ఏంటంటే, నీకు దూరముగా ఉంటారు, నీకు దూరంగా ఉంటుంది. ఏంటంటే బాధించువారు నీకు దూరముగా ఉందురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు నీతి గలవాడవై నీతి గలదానివై స్థాపించబడతావు, నువ్వు భయపడనక్కరలేదు. బాధించేటువంటి వారు నీకు దూరముగా ఉంటారు, భీతి నీకు దూరంగా ఉంటుంది, అది నీ దగ్గరకు కూడా రానే రాదు అన్నాడు దేవుడు. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం, ఒకవేళ ఈరోజు ఈ మాట వింటున్న అనేక మందిలో, ఈ మాట ఆలకిస్తున్నటువంటి వారిలో నిన్ను బాధించేటువంటి వారు ఎక్కువ అయ్యారేమో నీ జీవితంలో, నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను కృంగిపోయేలా చేసేవారు, నిన్ను అధైర్యపడేలా చేసేవారు, నిన్ను నిరుత్సాహపరిచేవారు నీ జీవితంలో ఎక్కువ ఉన్నారేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా అలాంటి వారు ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, కృంగదీస్తున్నారో, నిరుత్సాహపరుస్తున్నారో, అధైర్యపరుస్తున్నారో, నీకున్న ఆశను కూడా నిరాశగా మార్చేస్తున్నారు, అలాంటి వారు నిన్ను బాధ పెట్టాలని చూసే ప్రతి ఒక్కరు, నిన్ను బాధించే వారు అందరూ నీకు దూరం అవుతారు అని ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు అనుకోవచ్చు, ఈ పరిస్థితులు నాకు దూరం అయితే బాగుండు అని, ఈ మాటలు దూరం అయితే బాగుండు అని, ఈ యొక్క స్థితి పరిస్థితి నాకు దూరంగా ఉంటే బాగుండని. ఇలాగ ఎప్పుడైతే నువ్వు దేన్ని బట్టి బాధపడుతూ ఆలోచిస్తున్నావో, ఏ విషయాన్ని బట్టి నువ్వు బాధపడుతున్నావో, బాధను అనుభవిస్తున్నావో, ఆ బాధించేటువంటి వారు అది మనుషులైనా కానీ, పరిస్థితి అయినా కానీ, ఏ స్థితి అయినా కానీ, ఆ బాధించేటువంటిది నీకు, నీ జీవితానికి, నీ కుటుంబానికి దూరం అవుతుంది, దూరం చేస్తాడు దేవుడు అనేది విషయాన్ని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కనుక నువ్వు దిగులు పడకు, భయపడనక్కర్లేదు, అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండు. నీకు నువ్వు బాధించేవారు నీకు దూరం అవుతారు. నిన్ను బాధించే పరిస్థితి నీకు దూరం అవుతుంది. నిన్ను బాధించే ఇబ్బంది నీకు దూరం అవుతుంది. నిన్ను బాధిస్తున్న, బాధ పెడుతున్న ఏ పరిస్థితి అయినా, ఏ కష్టమైనా, ఏ ఇబ్బంది అయినా అది నిశ్చయముగా ఈరోజు నీకు దూరం అవుతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటను స్వీకరిస్తే, అంగీకరిస్తే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఏదైతే నువ్వు దూరం అవ్వాలనుకుంటున్నావో, ఏ పరిస్థితి అయితే లేకపోతే బాగుండు అని ఆశపడుతున్నావో, ఖచ్చితముగా నిశ్చయముగా దేవుడు దానిని నీకు దూరం చేయడానికి ఆయన సంసిద్ధుడై ఉన్నాడు. కనుక ఈ వాగ్దానం, ఈ మాట, ఈ పరిస్థితిలో ఉన్న ఈరోజు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ వాగ్దానం, ఈ మాట, ఈ వాక్కు వారి జీవితంలో, వారి కుటుంబాల్లో, వారి వ్యక్తిగత పరిస్థితుల్లో కూడా సంపూర్ణంగా నెరవేర్చబడునుగాకని నేను ప్రకటిస్తున్నాను. కనుక ఈ మాటను మన జీవితంలో అంగీకరించి, నమ్మి, విశ్వసించి దాన్ని మనం ఒప్పుకోగలిగితే నిశ్చయంగా దేవుడు మన జీవితంలో కూడా మనకున్న బాధను, మనం బాధ పెట్టే పరిస్థితులను దూరం చేసి మనకి ఆయన కృప, సమాధానము, నెమ్మది, క్షేమము దేవుడు మనకి నిశ్చయముగా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు నాయన. నీ సన్నిధిలో బాధించేవారు నీకు దూరంగా ఉంటారని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే ప్రభా, ఈరోజు నీ సన్నిధిలో మాకు పరిస్థితులు ఏదైతే మమ్మల్ని బాధిస్తుందో అది నిశ్చయముగా నువ్వు దూరం చేయబోతున్నందుకు వందనాలు. ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.